మీ వర్డ్ప్రెస్ వెబ్సైట్ కనుక సెక్యూర్డ్గా ఉండాలి అంటే మీరు ఖచ్చితంగా నేను ఇప్పుడు ఈ చెప్పే ఈ త్రీ ప్లగిన్స్ని మీరు ఖచ్చితంగా ఇన్స్టాల్ చేసుకోవాల్సి ఉంటుంది. ఫస్ట్ ప్లగిన్ వచ్చేసి వర్డ్ ఫెన్స్. ఇది ఫ్రీ వర్షన్ కూడా సరిపోతుంది మీకు. ఇది ఇన్స్టాల్ చేసి మీరు కాన్ఫిగర్ చేసుకోవాల్సి ఉంటుంది. యాక్టివేట్ చేసుకుంటే ఇది మీకు చాలా యూజ్ అవుతుంది. ఇది మీకు ఎక్కడ యూజ్ అవుతుందంటే మెయిన్గా లాగిన్ ఎవరైనా అవ్వాలి అంటే ఓటీపీ సెట్ చేసుకునే ఛాన్స్ ఆప్షన్ ఉందన్నమాట. సో కాబట్టి ఈ లాగిన్ సెక్యూరిటీ మనము Google app, Google authenticator app ఉంది కదా, దాని ద్వారా మనం సెట్ చేసుకోవచ్చు. ఇది ఒక యాప్. సో దాని తర్వాత ఏంటి అంటే లిమిట్ లాగిన్ అటెంప్ట్స్, అంటే ఇది త్రీ టైమ్సే త్రీ టైమ్సే అటెంప్ట్ చేయిస్తుంది. దాని తర్వాత ఒకవేళ థర్డ్ త్రీ టైమ్స్ కూడా ఒకవేళ ఫెయిల్ అయ్యారంటే ఇది లాగిన్ కానివ్వదు. సో ఈవెన్ మీకు ఒకవేళ బ్రూట్ ఫోర్స్ అటాక్స్ గురించి మీకు ఐడియా ఉండే ఉంటుంది, లేని వాళ్ళకి చెప్తున్నా. బ్రూట్ ఫోర్స్ అటాక్స్ అంటే ఏంటంటే లాగిన్ అవ్వడం కోసం దానంతకదే ఒక యూజర్ నేమ్ ఒక పాస్వర్డ్ ఇస్తూ ట్రై చేస్తుంటుంది, ఎక్కడైనా లాగిన్ అవ్వచ్చు, ఎక్కడైనా లాగిన్ లాగిన్ అవ్వచ్చు అనుకుంటా. అది ఇంకా పర్ముటేషన్ అండ్ కాంబినేషన్ ఇంకా ఎన్నో ఇస్తూ వెళ్తుంటుంది, ఎక్కడో ఒక చోట లాగిన్ అవ్వచ్చు అన్నట్టుగా. అయితే అది చేయాలి అంటే అది ప్రతిసారి ఇంకా లాగిన్ ఫెయిల్ అయినప్పుడల్లా ఇంకొక యూజర్ నేమ్ పాస్వర్డ్ ఇది టైప్ చేస్తుంటుంది అనమాట ఈ బ్రూట్ ఫోర్స్ అటాక్స్లో. ఈ లాగిన్ అటెంప్ట్స్ ప్లగిన్ ఏం చేస్తుందంటే జస్ట్ ఒక త్రీ లాగిన్స్ తర్వాత ఇంకా అది తీసుకోదు, యూజర్ నేమ్ పాస్వర్డ్ తీసుకోదు, కాబట్టి ఇది మీకు అక్కడ యూజ్ అవుతుంది. ఇంకొక మేజర్ అడ్వాంటేజ్ ఏంటంటే ఈ డబ్ల్యూపిఎస్ హైడ్ లాగిన్ అనే ఒక ప్లగిన్ ఉంది. ఈ ప్లగిన్ మీకు బై డిఫాల్ట్గా అన్ని వర్డ్ప్రెస్ వెబ్స్ అన్ని వర్డ్ప్రెస్ వెబ్సైట్స్కి యూఆర్ఎల్ ఏముంటుంది, లాగిన్ యూఆర్ఎల్ ఒకవేళ జస్ట్ ఎగ్జాంపుల్ డాట్ కామ్కి నేను తీసుకుంటున్నా, ఎగ్జాంపుల్ డాట్ కామ్కి అయితే forward slash W P dash admin అని ఉంటుంది. సో ప్రతి ఒక్కరికి తెలుసు లాగిన్ యూఆర్ఎల్ అనేది వర్డ్ప్రెస్ వెబ్సైట్స్కి బై డిఫాల్ట్ ఇదే ఉంటుందని. సో మీరు ఈ W P S hide login plugin install చేసుకుంటే ఈ లాగిన్ యూఆర్ఎల్ని మీరు మార్చొచ్చు. ఈ లాగిన్ యూఆర్ఎల్ని మార్చ్ మార్చినప్పుడు అక్కడే మనకి చాలా ఈ అంటే సెక్యూరిటీ థ్రెట్స్ అక్కడ నుంచే, అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏదైనా చేయాలంటే లాగిన్ కావాల్సి ఉంటుంది, లాగిన్ కాకుండా మనం రిస్ట్రిక్ట్ చేసినట్టుగా అవుతుంది అనమాట. ఇవన్నీ వర్డ్ప్రెస్ రిపాజిటరీలో ప్లగిన్ రి ప్లగిన్స్ రిపాజిటరీలో ఉన్నాయి. మీరు కనుక మీ థీమ్ అంటే మీ వెబ్సైట్ బ్యాక్ ఎండ్కి వెళ్ళి ప్లగిన్స్లో సెర్చ్ చేసినా మీకు దొరుకుతుంది. అన్ని ఫ్రీ వర్షన్స్ ఫ్రీ వర్షన్స్తోనే మీరు సెక్యూర్డ్గా చేసుకోవచ్చు. ఇంకొకటి, ఇవి ఈ త్రీ ప్లగిన్స్ ఉన్నాయి కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ సెక్యూర్డ్ అని మీరు ఏం అనుకోవాల్సిన అవసరం లేదు. ఇది కొన్ని జాగ్రత్తలు అంతవరకే. ఎప్పటికప్పుడు మీరు ఎవ్రీ మంత్లీ వన్స్ మీ సైట్ని మీరు వర్డ్ప్రెస్ సైట్ని మీరు బ్యాకప్ చేయండి. దాంతోపాటు ఏదైనా మేజర్ చేంజెస్ ఎప్పుడైనా జరిగినప్పుడు కూడా మీరు సైట్ని బ్యాకప్ తీసుకోవడానికి ట్రై చేయండి. సో ఇంకా వర్డ్ప్రెస్కి సంబంధించిన వీడియోస్ ఇంకా కావాలనుకుంటే మీరు వీడియోలో వీడియో కింద కామెంట్ చేయండి. డెఫినెట్గా నేను ఏ టాపిక్ పై వీడియోస్ చేయాలో మీరు కామెంట్ చేయండి, డెఫినెట్గా వీళ్ళు నేను వీడియోస్ చేస్తాను. Thank you so much for watching these videos. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, నన్ను సపోర్ట్ చేయండి.